Nandamuri BalaKrishna నటించిన గౌతమిపుత్ర Satakarni చిత్రం ఈ నెల 12న సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్ అండ్ ఆడియోలు సినిమాపై అంచనాల్ని రేకెత్తిస్తున్నాయి. అయితే ఈరోజు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని విజిట్ చేసిన బాలయ్య మీడియాతో మాట్లాడుతూ ఓ కొత్త స్టేట్మెంట్ని ఇచ్చాడు. ఇక నుంచి తనను బసవతారక రామపుత్రగా పిలవమని నందమూరి బాలకృష్ణ సూచించాడు. అట్ ప్రజెంట్ తను నటించిన గౌతమిపుత్ర Satakarni సినిమాకు ప్రముఖులను ఆహ్వానించే పనిలో బిజీగా ఉన్నాడు. అందులో భాగంగా తెలంగాణ సీఎం కేసీఆర్ ని కూడా కలిసి ఇన్వైట్ చేశాడు బాలకృష్ణ. పనిలో పనిగా బసవతారకం హాస్పిటల్ని కూడా సందర్శించాడు బాలయ్య. ఎన్ని పనులున్నా ఇబ్బందులున్నా సేవ చేయడం ద్వారా రిలీఫ్ని పొందుతామని బాలయ్య మీడియాతో చెప్పాడు. కష్టాలెదురైనా పని పూర్తి చేసే పట్టుదల తన తండ్రి నేర్పించాడని బాలకృష్ణ అన్నాడు. క్యాన్సర్ హాస్పిటల్ బిల్డింగ్ ని తెలంగాణ గవర్నమెంట్ క్రమబద్ధీకరించిందని అందుకు కేసీఆర్ కు thanks చెప్తున్నట్టు బాలయ్య ప్రకటించాడు. ఎన్ని చెప్పినా తన బావ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడుని గుర్తు చేసుకోకుండా ఉండని బాలయ్య ఆయన కూడా తన వంతు సాయం హాస్పిటల్కే చేస్తున్నట్టు చెప్పాడు. ఎనీవేస్, క్రిష్ దర్శకత్వంలో హిస్టారికల్ కాన్సెప్ట్ బేస్డ్ గా తెరకెక్కుతున్న గౌతమిపుత్ర శాతకర్ణిలో బాలకృష్ణకు జోడీగా శ్రియా శరణ్ నటిస్తోంది. జనవరి 5న సెన్సార్ పూర్తి చేసుకున్న శాతకర్ణి UBA సర్టిఫికేట్ను పొందింది.